ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీ జీవితంలో అనేక శ్రమల చేత బాధింపబడుచున్నారా? మీ శ్రమలను చూసి మీ శత్రువులు అతిశయపడుచున్నారా? అయితే ఆనాడు భక్తుడు చెప్పిన మాటను ఈరోజు మనము కూడా చెప్పవలసిన అవసరము ఉంది. యేసు రక్తములో నీతిమంతులుగా తీర్చబడిన మనము ఎన్నిసార్లు పడినను కూడా లేస్తాము. కష్టాలు, కన్నీళ్లు అనే చీకట్లు మనలను అలుముకున్నా కూడా దేవుడు నాకు వెలుగై వస్తాడు అనే విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. ఆ విశ్వాసమే మనకు ప్రతి సమస్య పైన విజయమిస్తుంది. అందుకే చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును అన్న వచనము ప్రకారము మీరెప్పుడైనా పడిపోయినప్పుడు ఆనందించేది ఎవరో తెలుసా? మీ శత్రువులే, మీ ఇంటివారు, మీ బంధుమిత్రులు, నీ స్నేహితులు, నిన్ను ప్రేమించేవారు, నీ పట్ల ప్రేమ కలిగిన వారు. వాళ్ళ పని అయిపోయిందంట, వారికి ఇలా కీడు కలిగిందంట, మీకు ఆ విషయము తెలుసా అని మీ గురించి చెప్పుకొని ఆనందించే వాళ్ళు శత్రువులు. ఇప్పుడు మానవులందరికీ శత్రువు ఎవరంటే సాతానుడే. ఎప్పుడు ఎవరిని పడగొట్టాలా, ఎలా కీడు చేయాలని ఆలోచించేవాడు సాతానుడు. అలాగే ఆ సాతాను ఏజెంట్ లాగా కొంతమంది పనిచేస్తూ ఉంటారు. మీ శత్రువులుగా మనుషుల్లో కొంతమంది నీకు మేలు జరిగినా మంచి జరిగినా చూసి ఓర్వలేని వారు ఎంతోమంది ఉన్నారు. సాతాను ఏజెంట్లాగా ప్రపంచమంతటా అటువంటి వారు పనిచేస్తూనే ఉంటారు.
ఇక్కడ వారి లోపల ఉన్న భక్తిహీనత వారిని అలా నడిపిస్తూ ఉంటుంది. ఈ లేఖనాలు మనము గమనించినప్పుడు మీకా భక్తుడు అంటున్నాడు, ఓ శత్రువా, నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. కారణము, నా దేవుడు నాకు తోడయున్నాడు, నా దేవుడు నన్ను తిరిగి లేపుతాడు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీలో కొందరు ఆత్మీయముగా పడిపోయి ఉంటే ప్రభు మిమ్మల్ని లేపుతాడు. మీరు మళ్ళీ తిరిగి ప్రార్థించేవారిగా, విశ్వాసపు వీరులుగా, భక్తి కలిగిన వారుగా, దేవునితో నడిచేవారిగా మార్చబడతారు. ప్రియులారా, దేవుని చేయి పట్టుకొని ప్రార్థన చేయండి. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఆర్థిక సమస్యలలో ఒకవేళ మీరు పడిపోయి ఉంటే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మిమ్మల్ని విడిపించగల శక్తిమంతుడు ఆయన. ప్రియులారా, ప్రభువా నాకు విడుదల కావాలని మీరు ప్రార్థన చేయండి. నా శత్రువు నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, అంధకారమందు మీరు కూర్చున్నా కూడా దేవుడు ఎలా ఉంటాడంటే వెలుగుగా ఉంటాడు. నా దేవుడు నా పైన తన వెలుగు ఉదయింపజేస్తాడు. పడిపోయిన నన్ను తిరిగి లేపుతాడని నమ్మకమును కలిగి ఉండాలి. నీ జీవితము చుట్టూ కారుమబ్బులు కమ్ముకున్న నీతిసూర్యుడైన యేసు ఈరోజు నీ మీద ప్రకాశించబోతున్నాడు. కారుమబ్బులు పటాపంచలైపోతాయి. ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. అంధకారము నీ చుట్టూ ఉన్నప్పటికీ అది వెలుగుగా మారిపోయే సమయము రాబోతుంది. ప్రభు తన కృపతో నిన్ను నిలబెట్టి నడిపించి స్థిరపరుస్తాడు. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు లోకములో కొన్ని సమస్యలు, ఇబ్బందులు మనకు రావచ్చు. వాటిని చూసి భయపడిపోయి కృంగిపోవద్దు. ఈ భక్తుడు చెప్పిన అదే మాట మీ నోట రావాలి. ఓ నా శత్రువా, నన్ను చూసి అతిశయపడవద్దు. నేను పడిపోయిన స్థితిని చూసి నువ్వు ఆనందిస్తున్నావు, కానీ నేను పడిన స్థితి నుండి నా దేవుడు తిరిగి నన్ను లేపబోతున్నాడు. నేను నా దేవుని ఘనపరిచి ఆయనకు సాక్షిగా ఉంటాను అని నువ్వు చెప్పగలగాలి. అందుకే 50వ సంకీర్తన 15వ వచనములో కూడా, ఆపత్కాలమందు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, అప్పుడు నీవు నన్ను మహిమపరచెదవు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనకు విడుదలివ్వబోతున్నాడు. విడుదలను బట్టి మనము దేవుణ్ణి మహిమపరిచే రోజు మన జీవితంలో రాబోతుంది. దేవుని ఘనపరిచే రోజు మన జీవితంలో రాబోతుంది. మీరు సాక్ష్యం ఇచ్చే రోజు వచ్చునుగాక. మీరు పడిపోయిన స్థితి నుండి నా దేవుడు మిమ్మల్ని తిరిగి లేపుతాడు. నువ్వు కోల్పోయినవన్నీ నా దేవుడు తిరిగి ఇవ్వగల శక్తిమంతుడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే పరిశుద్ధ లేఖన భాగము తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము ప్రకారము, నా కుమారుడా, క్రీస్తునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని చేత బలవంతులు కావాలని మన ప్రభు మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే ధైర్యముగా ఉండండి. మనము యేసునందు మాత్రమే ఇటువంటి బలమైన కృపను కనుగొనగలము. మన యొక్క శ్రమలు విస్తరించుకొలది మనము యేసు క్రీస్తు యొక్క కృపలో మరీ ఎక్కువగా బలపరచబడవలసి ఉన్నది. కేవలము మన యొక్క ఇబ్బందికరమైన పరిస్థితులలో మాత్రమే మన బలమును మనము కనుగొనగలము. అందుకే సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనములో ఏమని రాయబడి ఉంది అనంటే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. దీనికి అర్థము, మన జీవితములో మనము శ్రమల గుండా వెళ్ళుచున్నప్పుడు, విసిగి వేసారిపోయిన పరిస్థితులలో మనముండినప్పుడు లేఖనము ఏమని తెలియజేసినదనగా మన బలము చాలా స్వల్పమై ఉన్నదని అర్థము. అందుచేతనే తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనము చూసినట్లయితే పౌలు ఏమని తెలియజేస్తున్నాడనగా, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి అని చెప్పబడి ఉన్నది. ఆయన ఆ విశ్వాసము అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ విశ్వాసము అనగా అది యేసు క్రీస్తునందున్న ఏకైక విశ్వాసము మాత్రమే. మనము యేసు క్రీస్తునందు మరీ ఎక్కువగా బలవంతులముగా ఎదగవలసి ఉన్నది. కాబట్టి కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 29వ వచనాన్ని మనము చూసినట్లయితే, కాబట్టి కొలస్సీ పత్రిక 1వ అధ్యాయము 29వ వచనాన్ని మనము గమనించినట్లయితే, అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను అని పౌలు స్పష్టముగా చెప్తున్నాడు. కాబట్టి మనలో బలము కలుగు నిమిత్తము కార్యసిద్ధి కలుగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి మనము పోరాడుచు ప్రయాసపడుచుండవలెను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అనేక పర్యాయములు స్వయముగా మీలోనే ప్రభు ఏ విధముగా ఉన్నాడని మీకు తెలియదు. అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా మీకు తోడయున్నాడని పరిశుద్ధ లేఖన భాగం సెలవిస్తుంది. అనేక పర్యాయములు మనము సమస్యల గుండా వెళ్ళుచున్నప్పుడు యేసు పరాక్రమము గల శూరుని వలె మనతో కూడా ఉన్నాడని మనము మర్చిపోతుంటాం. అందుకే యేసు క్రీస్తు క్రియాశక్తిని బట్టి మనమెంతో ప్రయాసతో పోరాడవలనని పరిశుద్ధ లేఖన భాగములో పౌలు తెలియజేస్తున్నాడు. ఇంకను ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చూసినట్లయితే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడే అని పౌలు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలను గమనించినప్పుడు మనం ఎప్పుడైనా అలసిపోయి వేసారిపోయి ఉన్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని యొద్ద నుండి శక్తిని మరలా తిరిగి పొందుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యము ఈ విధముగా తెలియజేస్తున్నది, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమై ఉన్నదని. అవును, ఈరోజు కూడా యేసు క్రీస్తు కృపనందు మీరు బలమును పొందుకొనగలరు. ఎందుకనగా అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేసినది. దేవుని కృప మీకు చాలినంతగా ఉంటుంది. కాబట్టి దేనికిని భయపడకండి. ఎందుకంటే మన ప్రభు అయిన యేసు కృపచేత సంపూర్ణముగా నింపబడి ఉన్నాడు. కనుకనే యేసు కలిగి ఉన్న ఇట్టి కృప మీద మనము ఆధారపడి ఉన్నప్పుడు మరింత బలముగా మనం ఎదగగలుగుతాం. యేసునందు మాత్రమే కనుగొనగల ఈ యొక్క కృపలో బలముగా ఎదగమని దేవుని యొక్క వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసింది. కనుకనే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు బలహీనులుగా ఉన్నారని చింతించకండి. ఆయన కృప కొరకు వెతకండి. అప్పుడు దేవుడు మిమ్మను తన కృపచేత బలపరిచి ఆశీర్వదిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్న వచనము ప్రకారము దేవుడు తన మహిమ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు నా ప్రతి అవసరమును తీర్చును, మరియు ఆయన పొందిన గాయముల చేత నేను స్వస్థత నొందెదను అన్న వచనముల ప్రకారము మన దేవుడైన యెహోవానే మనము సేవింపవలెను. అప్పుడు ఆయన నీ ఆహారమును పానీయమును దీవిస్తాడు. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను అనే అద్భుతముగా ఆయన రోజు వాగ్దానము మనకిచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు చెప్పిన మాట మీ మధ్య ఉన్న రోగాన్ని ప్రభు తొలగిస్తాడు. నమ్మి పలకడమే కాదు, విశ్వాసముతో ప్రార్థించి ఆత్మీయ పోరాటములు మీరు జయించండి. ప్రార్థన ప్రయత్నము చేయండి. పరమ వైద్యుడైన దేవుని సన్నిధిలో మొరపెట్టండి. కొన్ని మార్లు ప్రభువైన దేవుడు మనకు ఆలోచన ఇస్తాడు. వైద్యము చేయించుకోవడము తప్పేమీ కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, మందులు వాడడము, వైద్యము చేయించుకోవడము తప్పేమీ కాదు.
ముందు దేవుని మీద ఆధారపడు, ప్రార్థించి ప్రభు యొక్క నడిపింపు ఏంటో తెలుసుకోండి. విశ్వాసము మూలముగా అనేకులను దేవుడు స్వస్థపరిచాడు. ఒకవేళ మీరు వైద్యుల దగ్గరికి వెళ్ళినా పరీక్షించుకున్నా అది తప్పేమి కాదు. ప్రార్థించి ప్రయత్నము చేయండి. ఏ విధము చేతనైనా ప్రభు మిమ్మల్ని విడిపించునుగాక. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్స్ చెప్పేది ఏంటో తెలుసా? డాక్టర్ వైద్యము మాత్రమే చేయగలడు, కానీ స్వస్థత ఇచ్చేది మన ప్రియ పరలోకపు తండ్రి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు పడిన స్థితి నుండి నా దేవుడు, మన దేవుడు మిమ్మల్ని లేపి స్థిరపరచులాగున ఒక్క నిమిషము ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ శక్తివంతమైన వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన ఎవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో, ఆత్మీయముగా, ఆరోగ్యపరముగా, ఆర్థిక విషయాలు ఎక్కడ ఏ స్థితిలో పడిపోయినా వారు గాని వారి బిడ్డలు గాని పడిన స్థితి నుండి వారు లేచుదురుగాక. లేవనెత్తువాడవు నీవే నాయన. పడిపోయిన వారిని, కృంగిన వారిని లేవనెత్తగల శక్తిమంతుడవు. నీ నామములో ప్రార్థన చేస్తున్నాం. నీ ప్రజల కన్నీళ్లు తుడ్చగల శక్తిమంతుడవు నాయన. అయ్యా, మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తానని వాగ్దానము చేశావు. ఎవరైతే ఏ విషయాల్లో పడిపోయినా ఇదిగో ప్రార్థిస్తూ ఈ వాగ్దానము ఎత్తి మొరపెడుతూ ఉండగా విశ్వాసముతో ఇదే మాటలు నమ్మి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను పడిపోయినాను, నా దేవుడు తిరిగి లేపుతాడని వారు విశ్వాసముతో పలికిన ప్రతి మాటను బట్టి మీ ఆత్మ ద్వారా వారిని లేవనెత్తబోతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. దేవా, వారి దోషములను అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టుచుండగా నీ కనికరము చొప్పున వారి పాపములను క్షమించి వారి పడిన స్థితి నుండి వారిని లేవనెత్తుము నాయన. వారిని, వారి కుటుంబాలకును, వారి పిల్లలకు, సంఘాలకు, పరిచర్యలకు, దైవదాసులకు విరోధముగా పనిచేస్తున్న చీకటి శక్తులను గద్దించుము తండ్రి. శత్రువైన సాతానుడు మా మీద అతిశయపడకుండా అపవాది క్రియలను లయపరచండి. అయ్యా, ఈరోజు ప్రార్థించి ప్రయత్నించబోతున్న ప్రతి పనిని మీరు బలపరిచి ప్రతి బిడ్డను మీకు సాక్షిగా నిలబెట్టమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, కుటుంబంలో శాంతి సమాధానాలు లేని ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ఈ సమయంలో ప్రతి బిడ్డను ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో పెట్టి ప్రార్థిస్తున్నాను. అయా, ప్రతిదినము క్రమము తప్పకుండా అయా ఎంతో మంది బిడ్డలు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.